జగనన్న ప్రభుత్వం ఈ మద్యాన్ని దశల వారీగా అరికట్టాలి, దీన్ని తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతోనే మరి కేవలం ప్రభుత్వమే మద్యాన్ని విక్రయించాలి అని, అంటే దానివల్ల ఒక నియంత్రణ అనేది బేసిక్గా వస్తుంది, ఆయన ఉద్దేశం అది. ఆ విధంగా దశల వారీగా ఒక 30% తగ్గించుకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని కూడా ఇబ్బంది లేకుండా ప్రజా ఆరోగ్యాన్ని కాపాడేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చారు. ఆ విధానాన్ని మరి తెలుగుదేశం పార్టీ తప్పుబట్టి మేము నాణ్యమైన మద్యం ఇస్తాము, మద్యాన్ని నియంత్రణ లేకుండా మరి చేస్తామని చెప్పి ఏ విధంగా చేసిందో దానివల్ల జరిగే పర్యవసానాలు మనం ఈనాడు చూస్తున్నాం. ఒక్కసారి ప్రభుత్వ నియంత్రణ లేకపోతే కేవలం వాళ్ళ పార్టీ నాయకులు అమ్ముకుంటే ఎలాంటి అనర్థాలు జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. దాని పర్యవసానంలో ముఖ్యంగా జరుగుతున్నది వేలాది బెల్ట్ షాపులు ఈనాడు ప్రతి నియోజకవర్గంలో వెలసినటువంటి విషయం. దరిదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి 1000 బెల్ట్ షాపులు వచ్చినాయి ఆవరేజీ. 175 నియోజకవర్గాలకు గాను 1,75,000 బెల్ట్ షాపులు ఈనాడు మరి వ్యాప్తిలో ఉన్నాయి. దీంట్లో ఇప్పుడే ముఖ్యంగా మా సీఎం భాష గారు చెప్తున్నారు, మా పిఎంపి పోరుమామిల్ల ఈ బెల్ట్ షాపులను మరి సిగ్గు లేకుండా ఆక్షన్ చేస్తున్నారు. ఆక్షన్లో చేసి ఎవడు ఎక్కువ ఇస్తే వాడి దగ్గర మేము బెల్ట్ షాపులు ఇస్తామని. నిజానికి ఇవన్నీ కూడా అధికారికంగా బెల్ట్ షాపులు అనేటివి లేవు. అంతేకాదు, ఏ షాపులో చూసినా ఈవెన్ మామూలు కిరాణా షాపుల్లో కూడా ఈ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. రెండోది, ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులకు ఒకటి లిక్కరు పూర్తిగా ఈ ప్రైవేట్ షాపుల మీద వాళ్ళందరి దడుకోవడానికి, ఒకటి శాసనసభ్యులు అనేటువంటి వాళ్ళు ఒకటి లిక్కర్ మీద, రెండోది బియ్యం, ఇది మన ఎఫీ షాపుల్లో ఉండే బియ్యం, మూడోది అది ఇసుక. ఈ మూట మీద ఒక్కొక్క శాసనసభ్యుడు కోటి నుంచి కోటిన్నర రూపాయలు మామూలుగా దండుకుంటున్నారు. వాళ్ళ పని ఏంటంటే మేము కొన్ని కోట్ల రూపాయలు శాసనసభ పోటీ పెట్టడానికి మేము డబ్బులు ఖర్చు పెట్టాం, మేము ఎవరి మాట వినం. చంద్రబాబు నాయుడు గారు మీ తోలు తీస్తానని ఊరికి చేతులు ఎత్తి అంటాడు. ఆయన ఎవరిని కూడా కనీసం చిన్న మెమో కూడా ఇచ్చిన బాపత్తు లేదు. అది ఆయన కంట్రోలు, ఆయన ఎమ్మెల్యేల మీద ఉండే, వాళ్ళ పార్టీల మీద ఉండే ఆయనకు ఉండేటువంటి అజమాయిషి. నిజానికి చంద్రబాబు నాయుడు గారే ఎనక ఉండి మీరు ఈ విధంగా జనాల మీద పోయి సంపాదించుకోండి ఇష్టం వచ్చినట్టు, మళ్ళా రేపొద్దున లక్షలు కోట్ల రూపాయలు గుమ్మరించి మళ్ళా మనం అధికారం లేకొద్దాం, దోసుకుందాం, దాచుకుందాం అనేటువంటి పద్ధతి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అమలు జరుపుతున్నారో, ఇది ఒక ప్లాన్ ప్రకారం అమలు జరుపుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇందులో ఈ ఈ మద్యం మహమ్మారి ఒకటి, దీనివల్ల ఒకటి డబ్బు సంపాదడం, రెండోది ప్రజారోగ్యం. ఇప్పుడే ఒక చెల్లెమ్మ చెప్తా ఉన్నది, అయ్యా ఏం చేస్తాం, ఇంట్లో నేను 400-300 రూపాయలు డబ్బులు సంపాదించే అది తీసుకొని పోయి మా భర్త ఆ లిక్కరు తాగి, అది కూడా కల్తీ లిక్కర్ తాగి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు, ఏమన్నంటే ఆయన కోపం వస్తా ఉంది, మమ్మల్ని కొట్టడానికి ముందుకు వస్తున్నారని. ఈ పర్యవసానాలు ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి 2011లో ఇట్లే మన బద్వేలు నియోజకవర్గంలో చాలా ఎక్కువ ఉండేది. ఆయన 2011లో నాకు బాగా జ్ఞప్తి, అన్నా ఎవరు కూడా ఎలక్షన్లో లిక్కర్ మీద ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టడానికి లేదు, మనం గెలిస్తే గెలుస్తాం లేకపోతే లేదు అని చెప్పి గట్టిగా చెప్పారు. కానీ 80,000 మెజార్టీ వచ్చింది 2011 బై ఎలక్షన్లో జగనన్నకు. మహిళలు బ్రహ్మరథం బట్టి ఓట్లేశారు జగనన్నకు.